శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. రెండో పాసురం అర్థం తెలుసుకుందామా? గోదాదేవి తన యొక్క స్నేహితులందరినీ కూడా సమావేశపరచాలి అనుకుంది. అందరినీ కూర్చోబెట్టి ఏ వ్రతం చెయ్యాలి, అసలు ఎవరు చెయ్యాలి, ఎందుకు చెయ్యాలి, ఎలా చేస్తున్నాం, చేసే కార్యాన్ని తరించచేసేదిగా ఉండాలి కదా. ఆ చేసే వ్రతంలో ఏ ఫలం లభిస్తుంది, లోకానికి ఎటువంటి ఫలం లభిస్తుంది, చేసే వ్రతంలో కృత్యములు అకృత్యములు, చేయాల్సినవి మారాల్సినవి, కరణములు అకరణములు, అంటే చెయ్యకూడనివి చెయ్యాల్సినవి. ఆరోగ్యం కోసం మందులు వేసుకుంటాం, అదే సరిపోదు కదా. ఆరోగ్యంగా ఉండాలి అని అంటే తినకూడనివి తినకూడదు, తినాల్సినవి తినాలి, చెయ్యాల్సినవి చెయ్యాలి. ఏవి మానాలో అవి మానాలి, ఏవి చెయ్యాలో అవి చెయ్యాలి కదా. ఇలా చేయకుండా మాకు అన్నీ తెలుసు, మేము భగవంతుణ్ణి నమ్ముకున్నాము, మాకెవ్వరు ఏమీ చెప్పక్కర్లా, మాకు అన్నీ తెలుసు అని అనుకుంటే ఉంటే మాత్రం అది అవదు కదా. ఎలాగంటే ఏదైతే చెయ్యకూడని పనులు చేస్తామో ఆ వ్రతం సఫలీకృతం కాదు. ఏదైతే చెయ్యిస్తూ ఉంటూ వ్రతం చెయ్యాలో అవి చేసుకోకుండా ఉన్నా కూడా వ్రతం సఫలీకృతం కాదు కదా. అందుకని మేము భగవంతుణ్ణి శరణాగతి పొందాం, మాకెవ్వరూ ఏమీ చెప్పక్కర్లా, మాకు ముహూర్తాలు ఏమీ అక్కర్లేదు, మాకు అన్నీ తెలుసు అని చాలామంది ఇలా అనుకుంటూ ఉంటారు. అలా కాదు. అందుకనే ఈ వ్రతాన్ని మనకంటే ముందుగా ఆచరించి తరింపచేసి భగవంతుల్లో ఐక్యమైపోయిన మన అమ్మ గోదాదేవి ఎలా చేస్తుందో చూసి నేర్చుకుందాం, మనం కూడా చేద్దాం. ఇది నేను నువ్వు ఓ 10 మంది కూర్చొని రాసింది కాదు. శాస్త్రం అంటే శాస్త్రమే. జనాలు ఎలాగైతే మనుష్యులు తనకి భగవంతుణ్ణి చేరటానికి ఇంత సులభంగా ఎలాగుంటే ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పేదే శాస్త్రం. అది ఋషుల చేత భగవంతుడు మన కోసం రాపిచ్చాడు, కానీ మనంతట మనం చెప్పేది శాస్త్రం కాదు. దీనినే మనం ప్రేమతో చెయ్యాలి. చాలామంది అబ్బో ఈమె ఇలా చేస్తుంది, ప్రేమతో చెయ్యాలంట, ఇది చెయ్యకపోతే పాపమంట అని అనుకుని ఆలోచించి ఎవరు చెప్తే మనం వినేదేమిటబ్బా అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అది వారి వారి ఇష్టం. కానీ శాస్త్రం అంటే శాస్త్రమే కదా. శాస్త్రంలో ఎలాగైతే చెప్పిందో అలాగే మన వ్రతం ఆచరించాలి కదా అని మోటివేషన్ ఇస్తుంది తన చెలికత్తెలకి. మీరు అటు ఇటు వెళ్ళిపోతారేమో, అలా వెళ్ళిపోకండి. మనం వ్రతం ఆచరించినది మొదలు మళ్ళీ సమాప్తి అయిపోయి భగవంతుణ్ణి కృపాకటాక్షాలు పొందేంత వరకు భగవంతుడే చెప్తాడు మనకి, వాళ్ళు వీళ్ళు ఎందుకర్రా, భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోదాం పదండి అని అంటూ తన చెల్లికత్తెలకి చేసే విధానాన్ని పూర్తిగా వారి మనస్సులో నింపేస్తూ ఉంది అమ్మ మన గోదాదేవి. ప్రేమగా చెయ్యటం నేర్చుకోవాలి కదూ మనమంతా. గోదా తల్లిని చూసి ఏది ఎప్పుడు చెయ్యాలి? ఈ నెలలోనే చెయ్యాలా? ఈ నెలలోనే చెయ్యాలి. ఎందుకు చెయ్యాలి? మార్గశీర్షోం మాసం అంటాం. శీర్షము అంటే ఊర్ధ్వము అని. మార్గము చూపించేది ఊర్ధ్వానికి అయ్య మనసుని మనం చేరుకోవటానికి ఈ శీర్షమాసం అంటే భగవంతుడికి నా ఇష్టము అని శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పాడు కదూ. అవును అవును, భగవంతుడికి ఈ మాసం అంటే చాలా ఇష్టమంట. ఎందుకో తెలుసా? ఇది ఉత్తమమైన మార్గం అంట. భగవంతుణ్ణి జ్ఞానయుక్తంగా మనఃపూర్వకంగా మనసుని అర్పిస్తే తను శీఘ్రంగా తీర్చుకునే మాసమే మార్గశిర మాసం. మన మార్గాలన్నీ కూడా భగవంతుడు మంచి మార్గంలో చూపించే మార్గమే మార్గశీర్ష మాసం. ఈ కాలమే మనలను ఎత్తుక్కుంటూ వస్తుంది, మనమేం ఎత్తుక్కోకర్లా. ఇదిగో భగవంతుడికి మార్గశిర మాసం అంటే చాలా ఇష్టమంట, మనల్ని వెతుక్కుంటూ వచ్చింది. అరే ఈ మార్గంలో నన్ను తెలుసుకోండిరా, జ్ఞానవంతంగా ఉండినరా, చంద్రుడు పూర్ణ స్థితిలో ఉండి మన మనస్సును స్వచ్ఛంగా ఉంచే మాసం రా ఇది అని చెప్తూ ఉంది. మన మనస్సుని ఎటువైపుకి వెళ్ళనివ్వదు, మన మనస్సుని భగవంతుడి వైపుకు తిప్పుకునే మార్గమే ఈ మార్గశీర్షము. అంత గొప్ప మాసము ఇది అని మంచి మాటలు మన నోటి నుంచి రావాలి అని అంటే గురువులు ఎప్పుడైతే తన మాట తన నోటి నుంచి వస్తుందో అదే మంచి మార్గం, అదే మంచి శీర్షము అని చెప్తూ ఉన్నారు. అయితే ఈ మార్గంలో చేసేదిట ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని ప్రకటిస్తుందంట. ఎంత చేస్తే అంత ఆనందం, ఎంత ప్రేమిస్తే అంత భగవంతుడి అనుగ్రహం నేరుగా మనం పొందాలి అనంటే ఈ మార్గము చాలా గొప్పది అని చెప్తున్నారు. అయితే మనకి మన ఇష్ట ప్రకారం మనం చేసుకోకుండా మన గురువులు చూపించే మార్గాన్ని గనక మనం చేసుకున్నట్లయితే అది ఇంకా అతి శీఘ్రంగా మనకి పొందుతుంది. ఇక్కడ మన గురువు ఎవరు? అమ్మ గోదా. అమ్మా నువ్వు ఎలా చేస్తావో మాకు చూపించమ్మా, మేము కూడా నీతో పాటు నడుస్తాం అని అంటున్నారు. అటువంటి వారి దగ్గర ప్రేమ, దయ మాత్రమే ఉంటాయి. ఎటువంటి వీళ్ళ మీద గొప్ప ప్రేమ, వీళ్ళ మీద తప్పుడు ప్రేమ, తక్కువ ప్రేమ అనేది ఉండదు. అటువంటి వాళ్ళే గురువులు కదూ, వాళ్ళు చూపించే మార్గము కూడా తరింపచేసేది కదూ అని గురువులని ఆశ్రయిద్దాం. అమ్మ గోదాదేవి గురువు చేత మనము వీటన్నిటినీ ఆచరింప చేసుకుందాం. ఏం చెయ్యాలి అంటే తెలతెలవారుతోంది, లెగవండి లెగవండి, అబ్బా ఈ నిద్ర ఎప్పుడూ ఉండేదే, లెగవండి. లెగిసి మనం వ్రత జ్ఞానవంతమైన స్నాన వ్రతం చేద్దాం. రోజు చేసే స్నానమే, ఇటువంటి స్నానం కాదు, జ్ఞానవంతమైన స్నానాన్ని ఆచరించటం మన కర్తవ్యం. మరి ఏ స్నానం అంటే శారీరక స్నానం కాదు, రోజు చేస్తూనే ఉంటాం. ఇది భగవంతుని కళ్యాణ గుణాలను కీర్తించే జ్ఞానం స్నానం. ఇది భగవంతుడి కళ్యాణ గుణాలను స్ఫురిస్తూ, అర్చిస్తూ, చదువుతూ చేసేదానినే ఇది జ్ఞానవంతమైన స్నానం, కళ్యాణ గుణ స్నానం అని అంటారు. అందరూ చేయవచ్చు. దీనికి ఒక కులము, గుణము, మతము, వీరు వారు వాళ్ళు అనేది ఏదీ లేదు, ఎవరైనా చేయొచ్చు. కాకపోతే దీనికి ఏం కావాలో తెలుసా? గొప్ప శ్రద్ధ కావాలి. అటువంటి వారు రండి, మనందరం కూర్చొని చేసుకుందాం. మనసు ఎక్కడో పెట్టి నా కోసమో నీ కోసమో చేసేది ఈ వ్రతం కాదు, సాక్షాత్తు పరమాత్ముణ్ణి చేరే వ్రతం ఈ వ్రతం, మార్గశీర్ష వ్రతం, శ్రీకృష్ణుని పొందేది అని. శ్రీకృష్ణుడంటే అమ్మో ఆయన ఎక్కడో ఉంటాడు అని అనుకుంటారా? కాదు కాదు, సాక్షాత్తు నారాయణుడు. ఆ నారాయణుడిని పొందటానికే మనం ఈ వ్రతం ఆచరిద్దాం. లెగవండి లెగవండి, మీరు నిద్రపోవద్దు. అబ్బా ఈ బద్ధకాన్ని వదిలించు. పోద్వీర్ పొందుమీర్ అని చెప్తూ ఉంది రెండో దాంట్లో. ఏంటి అంటే అంత ఆనందాన్ని అందంగా తీర్చిదిద్దేది. అబ్బబ్బబ్బా, మీకు పక్క 10 నిమిషాలు టైం ఇచ్చానో లేదో ఎంత అందంగా తయారయ్యారు కృష్ణుడి దగ్గర కంటే. ఏమో కృష్ణుడు నన్ను తొందరగా పొందొచ్చు, నిన్ను తొందరగా పొందొచ్చు. నా గుణాలతో పాటు నా ఆకారాన్ని కూడా అందంగా ఉంచుకున్నాను అనుకో, నా గుణాలు కూడా అంత అందంగా మార్చేసుకుంటాను, నేను చంద్రుడి వలె స్వచ్ఛంగా ఉంటాను అని గోపికలు అనుకుంటూ ఎన్ని సంపదలిస్తాడో, ఎంత సంపద పెరుగుతుందో మనకి భగవంతుణ్ణి చేరటానికి అని అనుకుంటూ భక్తిని గొప్పగా చూపిస్తూ నేను కూడా చేరాలి అనే కాంక్ష అనే సంపదన నాలో పెరుగుతూ పెరుగుతూ ఉంది. మనకు శ్రీకృష్ణుడు ఆ సమయం ఇచ్చాడు. అందుకని అటువంటి మనస్సు గలవారు అయ్యాము మనమంతా. మనము అన్నీ చెయ్యగలము అనే సందేహం, ఏం చేయగలమో ఏం చేయలేమో అనే సందేహం మనకి వద్దు. మనందరికీ కృష్ణుడున్నాడురా, పద నందగోపుడి దగ్గరికి వెళ్ళి తన కుమారుణ్ణి మనకి ఇవ్వమని అడుగుదాం. అమ్మ శారదాదేవి దగ్గరికి వెళ్ళి మనం వెళ్ళి అడుగుదాం.